మనము ఆ, నార్త్ గోవాలో ఉండేటటువంటి అగోడా అనేటువంటి ఫోర్ట్కి వచ్చినాము. ఈ ఫోర్ట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే పోర్చుగీస్ వారు పదహారు వందల పన్నెండులో దీన్ని నిర్మించినారు.
ఇది ఎందుకు నిర్మించి
అంటే ఆ, డచ్ మరియు మరాఠా దండయాత్రల నుంచి కాపాడుకోవడానికి ఒక డిఫెన్స్ స్ట్రాటజిక్ పాయింట్గా కూడా వాళ్ళు దీన్ని కన్సిడర్ చేసినారంట.
అంద అతిపెద్ద
అందులోనూ ఇక్కడ ఒక పెద్ద వాటర్ బేస్, ఏషియాలో డ్రింకింగ్ వాటర్ బేస్ ఉండేదంట. ఎందుకు అంటే యూరప్ నుంచి వచ్చేటటువంటి నౌకలను ఇక్కడ స్టాప్ చేసి ఇక్కడ ఆ, వా- తా- త్రాగునీరును ఫిల్ చేసుకుని వెళ్ళేవారు అనేసి మనకి చరిత్ర చెప్తుంది.
అంది
అందులోనూ అగ్వాడా అంటే డచ్లో జలమయమైనటువంటి ప్రదేశము, వాటర్ బేస్ ఉండేటటువంటి ప్రదేశం అనేది మనకి చరిత్ర చెప్తుంది. ఎండ ఎక్కువగా ఉంది, నెక్స్ట్ చూద్దాం రండి. ఇప్పుడు అగోడా కోటలో వెనుక భాగంలో ఉన్న ఈ జైల్లో ఉన్న జైలును ఈ మధ్య కాలంలోనే మ్యూజియంగా కన్వర్ట్ చేసినారు.
నాము ఈ మ్యూ
మ్యూజియంకు ముందు రెండు వేల పదహైదు వరకు గోవాలో అతిపెద్ద జైలుగా దీన్ని పరిగణించేవారు.
ఇక్కడ
ఇక్కడ ఈ జైల్లో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, జాతీయ భావాలు ఉండేటటువంటి వ్యక్తులను పోర్చుగీస్ వారు బంధించి శిక్షించినటువంటి ప్రదేశంగా దీన్ని పేర్కొంటారు.
ఇంకా చరిత్ర.
చరిత్రలోకి వెళ్తే పదిహేడవ శతాబ్దంలో దీన్ని జైలుగా కొంత భాగాన్ని కోట నుంచి కొంత భాగాన్ని తీసి జైలుగా మార్చినారు. పోర్చుగీసు వారి యొక్క ఈ క్రూర పాలనకు వ్యతిరేకంగా గోవా ఉద్యమం అనేది ప్రారంభమైంది. మన భారత ఆర్మీ ఏం చేసిందంటే నైన్టీన్ సిక్స్టీస్ పోర్చుగీస్ వారి నుంచి గోవాను విముక్తి చేసి భారతదేశంలో కలిపింది. అంతవరకు ఈ జైల్లో ఉండేటటువంటి ప్రముఖ జాతీయవాదులు, స్వాతంత్ర సమరయోధులందరినీ విడిపించి భారతదేశంలోకి స్వేచ్ఛగా వాళ్ళను ఆహ్వానించింది. ఇది ఈ జైలు యొక్క చరిత్ర. ఈ చరిత్ర చెప్తుంటేనే ఆ, ఒక రకంగా రక్తం ఉడికిపోతుంది. అంటే ఇన్ని క్రూరాలు చేసినారా ఈ పోర్చుగీస్ వారు అని మనకు అనిపిస్తుంది అనమాట.